హలో హాయ్ అండి, నమస్తే. ఈ video ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో నాకు తెలియని మీకు తెలియని ఎన్నో విషయాలు బయట పెడుతున్నానండి. అండ్ ఒక మంచి ఇన్ఫర్మేటివ్ video అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం, మీ వాల్యుబుల్ సజెషన్స్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయడం అస్సలు మర్చిపోకండి. ఇంతకీ మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే కనుక చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే మీ అందరికి తెలిసిందేనండి, మన ఇల్లు హరివిల్లు ఛానల్ ట్రెడిషనల్ ఫుడ్స్ని స్టార్ట్ చేసింది కదా. అలా స్టార్ట్ చేసినప్పుడు పది ఐటమ్స్ అనేది నేను స్టార్ట్ చేసుకున్నాను. సా సాదా సీదాగా నార్మల్ హోమ్ మేడ్ కుకింగ్ ఎలా చేయాలి, హోమ్ మేకర్గా నేను ఎలా పెట్టగలను అని స్టార్ట్ చేశాను. బట్ అది ఈ రోజున నూట యాభై ఐటమ్స్ పైనే ఆర్డర్ చేసుకుంటున్నారండి. స్వీట్ అయినా, హాట్ అయినా, కారపొళ్ళైనా, పచ్చళ్ళైనా, నాన్ వెజ్ పచ్చళ్ళైనా, స్పెషల్ ఐటమ్స్ అయినా, సమ్మర్ స్పెషల్స్ అయినా, అండ్ ఇంకా కస్టమైజేషన్ ఫుడ్స్ అయితే కనుక లెక్కే లేదనమాట. ఒక అమ్మలాగా, ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా అన్నీ అడిగి మరీ చేయించుకుంటున్నారు. Thank you so much for your lovely support and concern అండి. నిజంగా చెప్తున్నా, ఏ జాబ్లో దొరకని సాటిస్ఫాక్షన్ మనకి ఫుడ్లో దొరుకుతుందండి. ఎవరైనా సరే చేతిలో ఒక ఫుడ్ వండే విధానంలో మహిమ ఉంది అంటే కనుక తప్పకుండా మీరు కూడా స్టార్ట్ చేయొచ్చండి. కష్టాన్ని నమ్ముకోవాలి. ఇంకా మనకు రూపాయి వచ్చినా రాకపోయినా వాళ్ళకి జెన్యున్గా ఇవ్వాలి, క్వాలిటీ ప్రొడక్ట్స్ యూజ్ చేస్తూ కంప్లీట్ హోమ్ మేడ్ స్టైల్లో మనం చెయ్యాలి అనుకునే వాళ్ళు తప్పకుండా స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఎగ్జాంపుల్ నేనేనండి. సాదాగా స్టార్ట్ చేసిన నేను ఈ రోజున ఒక బ్రాండ్ అయిపోయింది అండ్ ఇంటర్నేషనల్ పరంగా కూడా కొరియర్స్ వెళ్తున్నాయి అనమాట. ఈ video స్పెషల్ ఏంటి అంటే మనకి ఫుడ్ ఆర్డర్స్ తీసుకుంటున్నాము, ఫిఫ్టీ మెంబర్స్కి ఫుడ్ ఆర్డర్ చేస్తున్నాము అని చెప్పి చాలా వీడియోస్ షేర్ చేసుకున్నాను. అలానే వీడియోస్ అనేది చూసి చాలా మంది నాకు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటున్నారు. అవన్నీ కూడా అప్కమింగ్లో షేర్ చేసుకుంటాను. ఈ video స్పెషల్ ఏంటి అంటే ఒక బాబు యుఎస్లో ఉంటాడు. వాళ్ళ అమ్మ నాన్న పెళ్లి రోజు సందర్భంగా నన్ను ఫుడ్ డొనేట్ చేయమన్నాడు సిక్స్టీ మెంబర్స్కి. సో నాకైతే కనుక చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే దూరంగా ఉండి వాళ్ళ అమ్మా నాన్న పెళ్లి రోజున అరవై మంది కడుపు నింపుతున్నారు కదా, అందుకనమాట. స్పెషల్ ఏంటి తెలుసా? వెజిటేబుల్ దమ్ బిర్యానీ, పెరుగు చట్నీ, కలియా అండి. సో ఎన్ని కేజెస్ చేశాను, ఇవన్నీ ఎంతమందికి పంచాను, ఇవన్నీ కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఆల్మోస్ట్ టెన్ కేజెస్ పైనే చేశానండి. నెయ్యి పోసి, మంచి దినుసులు వేసి, అన్ని రకాల కూరగాయలు వేసి దమ్ పెట్టి అన్ని చేశాను. పెరుగు చట్నీ కూడా చూసారు ఎంత చిక్కగా ఉందో. కలియా టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. తిన్న వాళ్ళ ఫీడ్బ్యాక్ అయితే మామూలుగా లేదనమాట. ఇలా కట్టెల పొయ్యి మీద వాళ్ళకి నచ్చిన విధంగా చేశానండి. ప్లాట్ఫామ్ మీద ఉన్న వాళ్ళకి కదా ఏదో ఒకటి వాడేసి ఇచ్చేద్దాము, డబ్బులు తీసేసుకుందాం అనే టైపే కాదండి. ఎందుకంటే మనం సంపాదించే ప్రతి రూపాయి కష్టంతో వచ్చినప్పుడు మనల్ని దాటుకుని అది పోదని నమ్మకం అండి. ఊరికే వచ్చింది ఊరికే పోతుందండి. ఇది గట్టిగా నమ్ముతాను, అందుకనే కష్టాన్నే నమ్ముకున్నానండి. మీలో కూడా ఎవరైనా సరే హోమ్ మేడ్ ఫుడ్స్ని స్టార్ట్ చేయాలి అనుకుంటే కనుక ఆరోగ్యం బాగుందా బాలేదా పక్కన పెట్టేసేయండి, కష్టమా బాధ పక్కన పెట్టేసేయండి, సుఖమా అదే నష్టమా పక్కన పెట్టేసేయండి, లాభమా నష్టమా పక్కన పెట్టేసేయండి. మనం ముందుగా టార్గెట్ చేయాల్సింది మంచి ప్రీమియం క్వాలిటీ ప్రొడక్ట్స్ యూస్ చేస్తూ హోమ్ మేడ్ స్టైల్లో వాళ్ళకి నచ్చిన విధంగా కంప్లీట్గా మనం ఇంకా ఫిదా అయిపోయి వాళ్ళకి చేసి పంపించాలండి. టేస్ట్ నచ్చి వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ వరకు టెన్షన్ పడుతూనే ఉంటాను నేనైతే మాత్రం. వాళ్ళందరూ కూడా తిని హ్యాపీగా దీవించేశారు నన్నైతే గనక. ఇలాంటి దీవెనలు, ఇలాంటి బ్లెస్సింగ్స్ ఇంకే జాబ్లో రావండి. అందుకనే కష్టమైనా సరే నేను దీన్నే ఎంచుకున్నాను అనమాట. ఇందులో దొరికే సాటిస్ఫాక్షన్ అంతా ఇంత ఉండదు. ఈ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు నాకు అనిపించింది, ఇంత కష్టపడుతున్నానా, ఇలా అయిపోయానా అని. హెల్త్ పాడైపోయింది, మనిషిని పాడైపోయాను. బట్ నో ఇష్యూస్, అవన్నీ వెనక్కి మనం తెచ్చేసుకుంటాను కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే. ముందైతే కనుక వర్క్ పట్ల కాన్సన్ట్రేట్ చేస్తున్నానండి. ఇంతలా నన్ను కాన్సన్ట్రేట్ చేసేలాగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you so much. ఇలానే నన్ను సపోర్ట్ చేయండి. ఫిఫ్టీ మెంబర్సే కాదండి, టెన్ మెంబర్స్ అయినా ట్వంటీ మెంబర్స్ అయినా ఎంతమంది అయినా సరే మీరు ఒకవేళ ఫుడ్ డొనేట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ నన్ను కాంటాక్ట్ అవ్వండి. తప్పకుండా మీరు ఇచ్చిన మెనూతోనే నేను వాళ్ళకి ఫుడ్ అనేది డొనేట్ చేస్తాను. ఇక ఆ పని అయిపోయినాక ఇక సమ్మర్ కదండి, ఊర మిరపకాయల పని స్టార్ట్ చేసామన్నమాట. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా వాల్యుబుల్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా అస్సలు చూడకండి. మీరు ఇచ్చే వాల్యుబుల్ లైక్, సజెషన్, కామెంట్ నాకు చాలా బూస్టప్ ఇస్తాయండి. Thank you so much for your watching. Have a nice day. Bye.